ఏం మాయ చేసావే సినిమాతో తనని మాయలో పడేసి ఆ తర్వాత ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారనే సంగతి సోషల్ మీడియా కూడా మనకు తెలిసిందే. అయితే తాజాగా samantha తన ఫస్ట్ లవ్ గురించి చెప్పింది. Naga Chaitanya కంటే ముందే ఆమె ఒకరిని ప్రేమించిందట. ఆ వ్యక్తి ఎవరో రివీల్ చేసింది. సో ఏం మాయ చేసావే గౌతమ్ మీనన్ దర్శకత్వంలో మంచి రొమాంటిక్ ఎంటర్టైనర్గా సినిమా బాగా హిట్ అయింది. Naga Chaitanya ఆ సినిమాలో samantha కెమిస్ట్రీ అయితే దుక్కులేపింది. నిజంగానే వాళ్ళు ప్రేమలో పడిపోయారు. చాలా కాలం రహస్యంగా వాళ్ళ ప్రేమాయణం అయితే నడిచింది. అయితే samantha కెరియర్ పీక్స్ లో ఉండగానే పెళ్లి చేసుకుంది. చైతన్య సమంతల పెళ్లి 2014 గోవాలో జరిగింది. టాలీవుడ్ లో లవ్లీ కపుల్ గా పేరు తెచ్చుకున్నారు samantha చైతన్య. ఏమైందో తెలియదు కానీ మనస్పర్ధలు వచ్చాయి. 4 ఏళ్ల వైవాహిక జీవితానికి స్వస్తి చెప్పి 2021లో విడాకులు తీసుకున్నారు. ఈ పరిణామం samantha చైతన్య అభిమానులు బాధ పెట్టింది. ఇప్పుడు ఎవరి కళ్ళల్లో వారు బిజీగా ఉన్నారు. అయితే సమంతకు Naga Chaitanya మరి ఈ సందర్భంగా ఫస్ట్ లవ్ కాదని మరి చెప్తున్నారు. అంతకుముందు ఆమె ఒకరిని ప్రేమించిందట. ఇటీవల సదరు లవ్ స్టోరీ బయటకు వచ్చింది. samantha చదువుకునే రోజుల్లో పల్లవరం నుంచి టీ నగర్ వెళ్ళడానికి 2 బస్సులు మారాల్సి వచ్చేదట. ఒక అబ్బాయి రోజు samantha కోసం బస్ స్టాప్ వద్ద వెయిట్ చేసేవారట. samantha స్కూల్ వరకు ఫాలో అయ్యేవారు. ఎప్పుడు దగ్గరకు రాలేదు. కొన్ని అడుగుల దూరం నుంచే ఉంటూ అనుసరించేవారు. ఇంటర్ కూడా కంప్లీట్ అయింది. 2 ఏళ్లుగా ఫాలో అవుతున్న అతని వద్దకు వెళ్ళి ఎందుకు నా వెనకాల పడుతున్నావు అని అడిగిందట. నేను నిన్ను ఫాలో కావడం ఏంటి అనేసారట. దాంతో samantha షాక్ అయింది. అది ప్రేమో ఏదో తెలియదు కానీ అదే నా ఫస్ట్ లవ్ అని samantha చెప్తోంది. samantha మాటలు బట్టి చూస్తే samantha కూడా అతన్ని ఇష్టపడింది. కానీ ఆ పిరిగివాడు ధైర్యం చేయలేదు. అదనమాట సంగతి. కొన్నాళ్ళుగా మయోసైటిస్తో బాధపడుతున్న samantha చిత్రాలు బాగా తగ్గించారు. ఇటీవల మా ఇంటి బంగారం అనే టైటిల్తో లేడీ ఓరియంటెడ్ మూవీ ప్రకటించారు. samantha నటించిన action series Citadel post productions జరుపుకుంటోంది. త్వరలో హనీ బనీ టైటిల్తో అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ కాబోతోంది. సో మొత్తానికి తన ఫస్ట్ లవ్ గురించి చెప్పినప్పుడు మాత్రం ఎవరో ఆ తర్వాత samantha ఈ రేంజ్ వస్తుందని ఊహించి ఉండడు కదా. నిజంగానే samantha లాంటి లక్కీ లేడీని మిస్ చేసుకున్నారు ఆ పిరికి వెధవ అనుకుంటూ మొత్తానికి మంచిదే జరిగిందిలే అనుకుంటున్నారు ఫ్యాన్స్.